హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి గుత్తి వంకాయ కూరకి ఓ పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. నల్ల నల్ల వంకాయలు అండి ఇవి, చిన్న సైజు వంకాయలు. ఓ పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. బాగున్నవి లేని చూసుకొని మనం తీసుకోవాలండి మార్కెట్లో. పావు కేజీ వంకాయలండి. ఒక చిన్న ఎల్లుల్లిపాయ అండి, ఓ పది రేకల వరకును, రెండు ఉల్లిగడ్డలండి, పచ్చిమిరపకాయలు అండి ఒక పది అండి, చూసుకోండి ఒక పది పచ్చిమిరపకాయలండి గుత్తి వంకాయకండి. కానీ కారం ఎక్కువ అనుకుంటే కాక రెండు తీసిస్తే ఎనిమిది పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి, ఘాటు ఎక్కువ ఉంటాయి. నేను ఎనిమిది పచ్చిమిరపకాయలు వేసానండి. ఒక యాలక్కాయ, రెండండి లవంగాలు, చిన్న చెక్క దాల్చిన చెక్క ముక్క, ధనియాలు ఒక స్పూను, గసగసాలు చిన్న స్పూను, జీలకర్ర ఒక అర స్పూను, అల్లం ముక్క అండి చిన్నది నిమ్మకాయ సైజు అంత అల్లం ముక్క అండి. ఇవన్నీ మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఈ దాల్చిన చెక్క, యాలక్కాయలు, లవంగాలు, అల్లం, ఎల్లుల్లిపాయ, ఉల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, గసగసాలు ఇవి మిక్సీ వేసుకోవాలండి. ముద్ద చేసుకొని ఉంచుకోవాలండి ముందు. ఇవ్వండి ఈ మిక్సీలో వేసుకున్నానండి పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయ, అల్లం, ధనియాలు అన్నీ మిక్సీ వేసుకున్నానండి. చూపించినవన్నీ ఐటమ్స్. అందులోనే ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి మనం. ఉల్లిపాయలు వేసి మిక్సీ తిప్పుకోవాలండి ఒకసారి. ఇప్పుడండి ఇది మిక్సీ తిప్పుకున్నాను కదండి ఈ ముద్దని, దీనిలోకండి అర స్పూన్ పసుపు, కొంచెం అండి పాల్లో మిగడండి ఇది కమదనానికండి. సాల్ట్ అండి చిన్న స్పూన్తో రెండు స్పూన్లు వేసుకోవచ్చు, లేకపోతే ఒక స్పూన్ అండి సాల్ట్. దీనిలోనే కలిపేసుకోవాలండి మనం సరిపోయినంత. ఇదిగోండి వంకాయలు ఇలా కోసుకోవాలండి, కట్ చేసుకోవాలండి మనం వంకాయని నాలుగు చె చెక్కల కింద కోసుకుంటండి. దీనిలోకి మనం ఇదంతా పెట్టచ్చండి ఈ ముద్దంతాను. ఇది మనం స్పూన్తో కలుపుకోవాలండి ఒకసారి. కారం వేయక్కర్లేదు, పచ్చిమిరపకాయలు వేసాం కదండి, కారం అక్కర్లేదు. అల్లం కూడా దానిలోనే వేసాను మొత్తం. ఇప్పుడు వంకాయలకి ఇది పెట్టించాలండి మనం, లోపలికి పెట్టాలి. కట్ చేసిన వంకాయల లోపల పెడితే మనం నూనెలో వేయించుకోవాలండి. పొయ్యి మీద ఆయిల్ పెడదామండి. లోపల స్టవ్ వెలిగించి గిన్నె పెట్టానండి, మూకుడు మూకుడు పెట్టుకున్నానండి. దీనిలోకి తగినంత ఆయిల్ వేసుకోవాలండి. మూకుడు వేడెక్కిందండి, ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు రెండు స్పూన్ల వరకు వేయాలండి, రెండు స్పూన్లు మూడు స్పూన్లు ఆయిల్ వేయాలండి. వంకాయ బాగా వేగాలి కదండి.
నూనె వేడెక్కాక ఈ వంకాయలు కూడా దానిలో నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఈ వంకాయలకి ఇదిగోండి మధ్యలో పెట్టానండి అంతా మొత్తం వంకాయ మధ్యలో నాలుగు చెక్కల కింద ముక్కల కింద కోసుకొని మనం ఈ కారం అది పెట్టేసుకున్నామండి. ఉల్లి కారం అది చూడండి, హాఫ్ గ్లాస్ నీళ్ళండి లాస్ట్లో వేయాలండి. వేగాక సిమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు కారం వేసాం కదండి, సిమ్లో పెట్టుకుంటే బాగుంటుందండి. గుత్తి వంకాయ కూర అండి ఇది. గుత్తి వంకాయ అంటారు దీన్ని. వంకాయలు అన్నీ ఇలాగ మనం వేసుకోవాలండి. పావు కేజీ వంకాయలు నేను వేసుకున్నాను అండి, ఇలా చేసుకున్నాను. కొంచెం వేగాక మనం అటు ఇటు తిరగేయాలండి. కొంచెంసేపు తిరగేసి దగ్గరికి బాగా వేగాలండి. వేగాక అప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ గ్రేవీ ఉందండి ఇంకాను కొంచెం, ఇది లాస్ట్లో దీనిపైన వేసుకుంటే గ్రేవీ కింద వస్తుందండి మనకి. వేగుతుంది కదండి. ఇప్పుడు ఒక్కసారి మనం అటు నుంచి ఇటు ఒకసారి మనం తిరగవేసుకోవాలండి వంకాయల్ని. వంకాయలు తిరగేసుకుంటే బాగా వేగుతాయండి. ఒక సైడే వేగిపోయి ఆగిపోతాయి కదండి, అందువల్లని రెండు సైడ్లు వేగాలి అంటే మనం ఇలాగ చేయాలండి. అది కలుపుతూ ఉండాలి వంకాయలు. ఆయిల్ కొంచెం పడద్దండి. ఒకసారి మూత పెట్టాలండి. మూత పెడుతున్నానండి ఒక రెండు నిమిషాలు. మూత పెట్టాక అప్పుడు ఈ వాటర్ యాడ్ చేసుకోవాలండి దానిలో. ఇప్పుడండి ఒకసారి చూద్దాం. చూడండి ఎలా మగ్గిందో. ఒక్కొక్కసారి కలిపేసండి వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇలా మగ్గిపోవాలండి గుత్తి వంకాయకి. వంకాయ మగ్గ ఉడకపోద్దండి, బాగోదు కదండి, అందువల్లనే పచ్చిగా ఉండిపోద్దని. ఇప్పుడండి వంకాయలో ఈ వాటర్, మసాలా వాటర్ ఉంది కదండి, ఒక గ్లాస్ వాటర్ ఇది పైన వేసుకొని కొంచెం సాల్ట్ చాలకపోతే వేసుకోవాలండి సరిపోనంత. అంతే అండి, దగ్గరికి అయిపోయాక దించేయడమేనండి.
గుత్తి వంకాయ కర్రీ సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేస్తే టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు సాల్ట్ కొంచెం దగ్గర పడేక చూసుకోవాలండి, మూత పెట్టుకోవాలి. ఒకసారి చూద్దామండి అయిపోయిందో లేదో కర్రీ. గుత్తి వంకాయ కర్రీ అండి, దగ్గరికి అయిపోయిందండి. వేడి వేడి గుత్తి వంకాయ కర్రీ రైస్లో సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అయిపోయిందండి, స్టవ్ కట్టేస్తాను. చూడండి దగ్గరికి అయిపోయిందండి. కాయ కాయలాగే ఉంటుందండి, చాలా మెత్తగా అయిపోద్దండి. గ్రేవీ గ్రేవీ ఉంటుందండి, సూపర్గా ఉంటుందండి ఫ్రెండ్స్. గుత్తి వంకాయ కర్రీ అండి, ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం please friends. Bye bye friends. ఇలా చేసుకోవాలండి. ఈ విధంగాను మనం గుత్తి వంకాయ తయారు చేసుకుంటే అండి సూపర్గా ఉంటుందండి. కారం ఉండదండి. పాలలో మిగడ వేసుకుంటే అండి ఇంకా అదిరిపోద్దండి మనకి. కొంచెం నేను వేసానండి, మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో పెట్టండి సార్, పెట్టండి. Bye friends.